Welcome back to M N News. రోజు రోజుకి సైబర్ నేరగాళ్ల ఆకతాయిలు పెరుగుతూనే ఉన్నాయి. ప్రతిరోజు ఎక్కడో ఒక చోట మోసపోయామనే మాట వింటూనే ఉన్నాం. మోసం చేసేవారి సంఖ్య కూడా పెరుగుతూనే ఉంది. ఒక పక్క మోసం చేసేవారు ఎలా ఉంటున్నారో మోసపోయేవారు కూడా అలాగే ఉంటున్నారు. మనం ఎన్నో సంఘటనలు వింటాం, చదువుతాం, తెలుసుకుంటాం. అయినా కానీ ఏదో ఒక సందర్భంలో మోసపోవడం అనేది సర్వసాధారణంగా జరుగుతూనే ఉంది. ఇప్పుడు కొత్తగా సైబర్ నేరగాళ్ళు వాట్సాప్ని ఎంచుకున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ వదలలేక వాట్సాప్లోనే ఎక్కువగా ఉంటున్నారు. సైబర్ నేరగాళ్ళకి అదొక అడ్డాగా మారిపోయింది. కేవలం మనతో చాట్ చేస్తున్నట్టుగానే ఒక్క ఫోటో ఎవరికైనా ఆసక్తిగానే ఉంటుంది. ఎందుకు మనకి ఎవరో తెలియని వారు ఏదో పంపించారు, ఎవరో తెలుసుకుందామని వెంటనే ఓపెన్ చేయటం. నిన్న మొన్నటి వరకు లింక్ రూపంలో సైబర్ మోసాలు జరిగాయి. సైబర్ నేరగాళ్లు వాట్సాప్లో ఫోటో పంపి స్టెనోగ్రఫీ అనే కొత్త మోసానికి పాల్పడుతున్నారు. ఫోటోను డౌన్లోడ్ చేయగానే ఖాతాల్లోని నగదు మొత్తం ఖాళీ అవుతుంది. బైనరీ కోడ్తో ఉన్న ఫోటో ద్వారా మాల్వేర్ డిజైన్లోకి ప్రవేశిస్తుంది. ఆ తర్వాత మన నెంబర్లకు వచ్చే OTPలు కేటుగాళ్లకు చేరతాయి. కొత్త నెంబర్ నుంచి వచ్చే ఫోటోలు డౌన్లోడ్ చేయవద్దని ఈ మెసేజ్ ఇప్పటికే సోషల్ మీడియా బాగా వైరల్ అయింది. ఆటోమేటిక్గా డౌన్లోడ్ ఆప్షన్ ఉన్న మొబైల్స్, మీ మొబైల్లో ఎక్కడైనా ఆటోమేటిక్ ఫోటో డౌన్లోడ్ ఆప్షన్ ఉంటే దాన్ని వెంటనే ఆఫ్ చేసుకోండి. వాట్సాప్లో అందరికీ ఉంటుంది. అయితే వాట్సాప్లో మీడియా విజిబిలిటీ అనే ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ మీడియా విజిబిలిటీ ఆఫ్లో పెట్టుకుంటే ఇది ఆటోమేటిక్ డౌన్లోడ్ ఆప్షన్ అయితే ఆగుతుంది. ఆటోమేటిక్ డౌన్లోడ్ ఆప్షన్ ఎప్పుడైతే ఆగుతుందో ఆ మోసం నుంచి మనం తప్పించుకునే అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఈ విషయాన్ని పది మందికి షేర్ చేసి, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.